ప్రశాంతమైనటువంటి ప్రపంచంలోనే పేరు ప్రఖ్యాతలు గాంచినటువంటి ఈ విశాఖ మహానగరానికి ప్రాతినిధ్యం వహించినటువంటి తెన్నేటి విశ్వనాథం గారు కానీ, డాక్టర్ కె హరిబాబు గారు కానీ, మాజీ ముఖ్యమంత్రి పెద్దలు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కానీ, అలాగే ఎన్టీఆర్ గారి కుమార్తె అయినటువంటి డాక్టర్ దగ్గుబాటి పురంధేశ్వరి గారు కానీ, ఎంవివిఎస్ మూర్తి గారు కానీ విశాఖ పార్లమెంట్కి ప్రాతినిధ్యం వహించి దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు గాంచి విశాఖ అభివృద్ధి కోసం పాటుపడుతూ ఎంతో కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చినటువంటి గత లోక్సభ సభ్యులందరూ కూడా అంతమంది మహానుభావులు. అటువంటి లోక్సభ సభ్యత్వానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైకాపా ఎంపీ ఎంవివి సత్యనారాయణ నిన్న పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ఆయన భూతు పురాణాన్ని సాటి ఎంపీ వాళ్ళ పార్టీకి చెందినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యుడు రఘురామకృష్ణరాజు గారిపై ఆయన చేసినటువంటి భూతు పురాణం ఏదైతే ఉందో, ఆ పరుష పదజాలాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆ ఉదంతం అంతా కూడా విశాఖ వాసులకి, రాష్ట్రానికి, తెలుగు జాతికి తలవంపు తీసుకొచ్చే విధంగా నిన్న ఆయన ప్రవర్తించిన తీరేదైతే ఉందో చాలా దారుణంగా ఉంది. మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు షిప్ యార్డ్ని ఆదుకోవడమే కాకుండా విశాఖ నగర అభివృద్ధికి పాటుపడినటువంటి మహోన్నత వ్యక్తి. కంభంపాటి హరిబాబు గారు విశాఖకి ఎన్నోటువంటి ప్రాజెక్టులు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన ప్రాతినిధ్యం వహిస్తూ ఎంపీ ఎంవివి నిన్న ఆయన ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో పార్లమెంట్ సెంట్రల్ హాల్లో చాలా దారుణంగా విశాఖ పరువుని బంగాళాఖాతంలో కలిపేశాడు ఆయన. మొట్టమొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, విశాఖ ఎంపీ అక్రమాలకి, కబ్జాలకి, అన్యాయంగా భూములు కొట్టేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడని చెప్పి నిన్న సాక్షాత్తు భారతదేశంలోని చట్టసభలో ప్రాచీనమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి పార్లమెంట్ సెంట్రల్ హాల్లో తెలుగు జాతికి, ఆంధ్ర రాష్ట్రానికి, విశాఖ వాసులకి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా, తలంపు తీసుకొచ్చే విధంగా, తల దించుకునే విధంగా నిన్న ఎంవీవీ ప్రవర్తించడం చాలా దారుణమైనటువంటి చర్య. వెంటనే విశాఖ ఎంపీ ఎంవీవీని లోక్సభ స్పీకర్ గారికి ఏదైతే రఘురామకృష్ణరాజు గారు ఫిర్యాదు చేశారో ఆ ఫిర్యాదు మేరకు వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి జనసేన పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మొట్టమొదటి నుంచి కూడా వృద్ధులకి అనాథలకి ఇచ్చినటువంటి స్థలం ఏదైతే హయగ్రీవ స్థలం ఏదైతే ఉందో ఆ పన్నెండున్నర ఎకరాల స్థలం ఎండాడలో, దాన్ని జగదీశ్వరుని బెదిరించి లోబర్చుకొని వృద్ధులకి అనాథలు కేటాయించిన దాన్ని ఇవాళ రియల్ ఎస్టేట్ వెంచర్ చేసుకొని అక్కడ వ్యాపారం చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఒక పక్క దశాబ్దాల కాలంగా సిబిసిఎన్సి ఆస్తులు, క్రైస్తవుల ఆస్తుల్ని భయపెట్టి లోబర్చుకొని అడ్డగోలుగా కొట్టేసి నగర నడిబొడ్డులో ఇవాళ అక్రమ మైనింగ్ చేస్తా ఉన్నాడు. రెండు లక్షల పైగా క్యూబిక్ మీటర్లు మైనింగ్ ఇవాళ అక్రమంగా తవ్వకాలు జరిగింది సిబిసిఎన్సి సిరిపురంలో. ఎటువంటి అనుమతులు లేకుండా హయగ్రీవాలో దానికి రెండింతలు అక్రమ మైనింగ్ జరిగింది. సాక్షాత్తు కూర్మన్నపాలెంలో అక్కడ రైతుల్ని మోసగించి తొంభై తొమ్మిది is to one ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేని డెవలప్మెంట్ అగ్రిమెంట్ రాయించుకొని అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తా ఉన్నాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం. గత వారమే సోమవారం స్పందనలో స్థానిక కార్పొరేటర్ కూర్మన్నపాలెం ఎక్కడైతే ఎంవీవీ వెంచర్ చేస్తున్నటువంటి స్థానిక కార్పొరేటర్ మా వార్డులో శ్మశానాన్ని ఎంవీవీ కబ్జా చేశాడు, రైవాడ కాలువని కబ్జా చేశాడు, పక్కనటువంటి పార్క్ స్థలాన్ని కబ్జా చేశాడు, ప్రభుత్వ స్థలాన్ని, శ్మశానాన్ని, రైవాడ కాలువని కబ్జా చేసినటువంటి ఎంవీవీపై చర్యలు తీసుకొని నిర్మాణాలని నిలిపేయండి అని చెప్పి సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారి స్పందనలో మా సాటి కార్పొరేటర్ ఫిర్యాదు చేశాడు. ఎంవీవీ యొక్క అక్రమాలు, కబ్జాలు ఏ స్థాయికి ఉన్నాయో దీన్ని బట్టి తేటతెల్లం అవుతా ఉంది.
ఏదైతే ఉత్తర నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారు, అలాగే వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ సభ్యుడు రఘురామ కృష్ణరాజు గారు ఎంవివి కుటుంబంపై జరిగినటువంటి కిడ్నాప్ ఉదంతం ఏదైతే ఉందో, ఏదైతే పత్రికల్లోని మీడియాలో వస్తున్నట్టు కథనాల ఆధారంగా అనేకమైనటువంటి అనుమానాలు తావిస్తూ ఉంది. పూర్తి స్థాయిలో విచారణ జరపాలని చెప్పి డిమాండ్ చేస్తే విష్ణుకుమార్ రాజు గారి పైన, రఘురామకృష్ణరాజు గారి పైన పరుష పదజాలాలతో, దారుణమైనటువంటి పదజాలాలతో బెదిరించేటువంటి కార్యక్రమం ఇవాళ పేపర్లో చూసాం. చంపేస్తాను ఈ సంగతి చూస్తామని చెప్పి కథనాలు వచ్చినాయి.